అంటే సినిమా సర్కాస్టిక్గా తీసి ఆయన పాపులారిటీని ఎన్కాష్ చేసుకోవడం కానీ,
ఆయన్ని డిగ్రేడ్ చేయడానికి
అంటే అనుకునేది 84 నుంచి 85 వచ్చిన తర్వాత 89 వరకు ఏకపక్ష నిర్ణయాలు ఉన్నాయి. పొలిటికల్గా అది అందరినీ కలుపుకెళ్ళాలి తప్ప, ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఆయన తర్వాత ఎవడు చేసినా ఏది ఇల్లు కట్టడం కానీ, లేకపోతే 2 రూపాయల కిలో బియ్యం రూపాయలు అని కానీ,
కిలో 2 రూపాయలు పక్కా గృహాలు,
ఈ పట్వారీ పని సంస్థ రద్దు చేయడం కానీ, లేడీస్కి ఈక్వల్ రైట్స్ ఇవ్వడం కానీ అనేకం చేశారు.
పటేల్ పటవారీ వ్యవస్థ రద్దు, చారిత్రాత్మకమైనటువంటి అనేకం చేశారు.
సరే, ఎవరు మళ్ళీ మార్చలేని, ఎవడొచ్చినా కంటిన్యూ చేయాల్సిందే కానీ గౌకున అవి మార్చలేరు.
మార్చలేరు.
ఇప్పుడు లేడీస్కి ఈక్వల్ రైట్ ఇచ్చారు, ఎవరన్నా వచ్చి మార్చగలడా?
బీసీలకి రిజర్వేషన్లు ఇచ్చారు,
ఇప్పుడు ఇవన్నీ అన్ని కార్యక్రమాలు రెవల్యూషనరీగా చాలా బాగా చేశారు.
చేశారు.
చేసే ప్రాసెస్లో పొలిటికల్ రాంగ్ డెసిషన్స్ ఉన్నాయి. అందువల్ల 89లో రివర్స్ వచ్చింది. ఎవరైనా
సో అవి తీసిన తర్వాత ఏమి మీ రిలేషన్ ఏమి స్ట్రెయిన్ అవ్వలేదా?
ఏదో మామూలుగా సరదాగానే పోటీగానే తీసుకున్నారు.
స్పోర్టివ్గా తీసుకున్నారు. సో మీరు చాలా కాలం కాంగ్రెస్లో ఉన్నట్టున్నారుగా?
ఉన్నా అంటే చాలా కాలం లేదు, అన్నయ్యతో పాటు అప్పుడు ఉన్నాను. రాజీవ్ గాంధీ ఎక్స్పైర్ అయినాక మేము రాజకీయాలకు లేము.
విరమించుకున్నారు.
ఆయన వద్దన్నారు, మేము ఎవరు లేము, మా సినిమాలు మగవాడు అన్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినాక వచ్చి స్టూడియోకే వచ్చి అన్నయ్య ఎటు రానంటున్నాడు కదా నువ్వన్నారా అని నన్ను యాక్టివేట్ చేశాడు. ఇది 2002లో 4 ముందు
4 ముందు మీరు ఎఫ్డిసి కూడా చేశారు కదా, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా చేశారు,
కాంగ్రెస్ పార్టీలో జనరల్ సెక్రటరీ చేశాను, cultural committee chairman, AICC cultural committee chairman, plenary session బాగా ఉండేది.
జనరల్
రాజీవ్ గాంధీ ఫ్యామిలీతో, సోనియా గాంధీతో కానీ రాహుల్ గాంధీతో కానీ, ఇవాళ కూడా రాహుల్ గాంధీతో అప్పుడప్పుడు మాట్లాడుతూనే ఉంటాను, కలుస్తూనే ఉంటాను. ఈవెన్ దో ఇప్పుడు టీడీపీలో యాక్టివ్గా ఉన్నా ఆయనతోటి Personal rapport.
మీరు పర్సనల్ ర్యాప్. So టీడీపీలోకి ఎలా వచ్చారు మీరు?
టీడీపీలోగా
అంటే ముందు మీరు అంతకుముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, అక్కడ కూడా మీరు జనరల్ సెక్రటరీ చేసినట్టున్నారు.
అక్కడ చాలా ఉన్నాయి. జనరల్ సెక్రటరీ, పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఉన్నాను, డిసిప్లినరీ కమిటీ.
ఓకే.
నాకు చిన్న డిఫరెన్సెస్ విత్ జగన్లో,
సీటు దగ్గర వచ్చిందా? సీటు దగ్గర
సీట్ల దగ్గర ఎక్కడ వెళ్ళి అద్దంకిలో కంటెస్ట్ చేయమని అన్నాడు.
మీకు సంబంధం లేదు.
నా కంటెస్ట్ చేసే ఉద్దేశం ఉంటే ఎప్పుడో చేసేవాడిని. చంద్రబాబు నాయుడు గారితో అసోసియేట్ అయ్యి ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారితో అసోసియేట్ అయిన తర్వాత కూడా పార్టీలో మీకు బాధ్యత ఇచ్చారా?
మొన్న పార్టీలో అంటే అఫీషియల్ పొజిషన్ ఏం లేదు కానీ అడ్వైజరీ పొజిషన్లో కొన్ని మూడు జిల్లాలు చూడమన్నారు, చూసాం ఈ ఎలక్షన్ ముందు.
కొంచెం తెర వెనుక ఉండి
నేనే పార్టీలో
ఫోర్ ఫ్రంట్లో లేరు, ఫోర్ ఫ్రంట్లో.
ఆయన ఏం చెప్తే అది చేయటమే తప్ప.
సో ఒకటి చెప్పండి, అంటే ఎన్టీ రామారావు గారు శత జయంతి ఉత్సవం, అంటే శత జయంతి సంవత్సరం జరిగింది, 100 years జరిగింది. ఎన్టీ రామారావు గారికి సినిమా పరంగా చూసినట్లయితే పెద్దగా అవార్డులు రాల ప్రభుత్వ పరంగా, పద్మశ్రీ ఒక్కటే వచ్చింది. దాని వెనక కొంత రాజకీయాలు కూడా ఉన్నాయని అంటారు. ముఖ్యంగా భారతరత్న ఇవ్వాలన్నది ఎన్టీ రామారావు గారి అభిమానుల ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు వరకు అది సాకారం కాలేదు. ఎన్టీ రామారావు గారి కంటే కూడా, అంటే ఇటు సినిమా పరంగా చూడవచ్చు, లేదంటే రాజకీయ పరంగా చూడవచ్చు, ఆయన కంటే కూడా తక్కువ స్థాయి ఉన్న వాళ్ళకి భారతరత్నలు కూడా లభించినాయి. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది ఏం సౌత్ నెగ్లెక్ట్ చేయటం. బీజేపీ పర్టికులర్గా బీజేపీ వచ్చినాక నార్త్ హిందీ ఇప్పుడు డీలిమిటేషన్ చేయబోతున్నారు. డీలిమిటేషన్ చేస్తే నష్టపోయేది దక్షిణాది.
సీట్లు తగ్గిపోతాయి దక్షిణాది,
ఎందుకంటే ఇది జనాభా ప్రాతిపదికన చేద్దామన్నారు.
జనాభా తక్కువ,
అసలు దేశానికి మనకి ఇండియాకే అసలు ఎల్లలు లేవు. రాష్ట్ర సరిహద్దులే దేశ సరిహద్దు. రాష్ట్రానికి ఉన్న హక్కులు కాలు రాస్తున్నారు. అంటే ఇది వేరే యాంగిల్లో వెళ్తుంది.
అట్లాగే అదేముంది కానీ అంటే రామారావు గారికి అన్యాయం జరిగింది.
ఇవ్వాల్సింది సినిమా ఇండస్ట్రీకే కాకుండా రాజకీయంలో సంక్షేమం అంటే రెవల్యూషనరీగా చేశారు. వేడు మామూలుగా ఇందిరాగాంధీ, ఎంజీఆర్ కన్నా కూడా ఈయన చేసినవి చాలా ఎక్కువ ఉన్నాయి. అంత ఈయనకు ముందు చేసిన వాళ్ళలో వాళ్ళిద్దరు ఉన్నారు దేశ రాజకీయాల్లో. ఎంజీఆర్ గారు ఉన్నారు, ఇందిరాగాంధీ గారు.
ఇందిరా గారు
ఏదైనా ఒక సోషలిస్టిక్ ప్యాటర్న్లో కానీ లేకపోతే కమ్యూనిస్ట్ సిద్ధాంతాల్లో కానీ ఒక అడుగు వేసింది వాళ్ళిద్దరు. దీనికి ఈయన వాళ్ళిద్దరికన్నా ఎక్కువ రివల్యూషనరీగా.
అంటే రెవల్యూషనరీ డెసిషన్స్ కొన్ని ఉన్నాయి.
అవి కాంట్రవర్సీ అవ్వచ్చు. ఇప్పటికీ అవే జరుగుతున్నాయి కదా. అంటే అంత బలమైన పునాది వేశారు. అట్లాంటి వాడికి ఇవ్వకపోవటం అన్యాయం. అది ఇంతకాలం అడగక్కర్లా, దేవుడు రియలైజ్ అండ్ do it.
So మీకేమన్నా ఈ అంటే రాబోయే 1-2 సంవత్సరాల్లో వచ్చే అవకాశం ఉందంటారా ఎన్టీఆర్కి భారతరత్న? ఇప్పుడు సెంట్రల్లో ఉన్నది ఎన్డీఏ, రాష్ట్రంలో ఉన్నది కూడా ఎన్డీఏ.
అదే చంద్రబాబు నాయుడు గారికి అదృష్టం, ఇక్కడ వచ్చిన మ్యాండేట్ ఒకటి అయితే సెంట్రల్లో డిక్టేటింగ్
కొంత సే
ఇది రాష్ట్రానికి కావాల్సినవి సాధించుకోవాలి. సాధించుకోవటంలో ఇది కూడా ఒకటి, మిగతా వాటితో పాటు ఆయన చేస్తాడని అనుకుంటున్నాను.
తర్వాత అండి, ఎన్టీ రామారావు గారి భావజాలాన్ని కొంచెం విస్తృతం చేయాలి, రాబోయే తరాలకు అందించాలి అనేటువంటిది ఎన్టీఆర్ లిటరేచర్ వెబ్సైట్ కమిటీ ఆధ్వర్యంలో జనార్దన్ గారి నేతృత్వంలో జరుగుతున్నది. సో దాని గురించి మీరు ఏమైనా చెప్తారా? ఆయన భావజాలాన్ని ఇంకా ముందు తీసుకెళ్ళాలి అనేటువంటి దాని మీద.
ఇది మంచి ప్రయత్నం, మనం అందరం కూడా సపోర్ట్ చేయాలి దానికి. ఆయన చేసే ప్రయత్నాల్లో భావజాలంలో అంటే సినిమా ఇండస్ట్రీకి ఒక వంతు అయితే సమాజపరంగా చేసింది కూడా చాలా ఎక్కువ ఉంది. రెంటికి కలిపి ముందుకు తీసుకెళ్తే మంచిది.
అంటే ఈ సిద్ధాంతాలు ఇంకా ఫ్యూచర్ కూడా రిలవెన్స్ ఉంది అనేది మీరు ఒప్పుకుంటారా?
ఒప్పుకుంటాను. ఆయన సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్ళాలి. ముందుకంటే మన మామూలు కామన్ మ్యాన్కి, కామన్ మ్యాన్ ఆర్ ఉమెన్ వాళ్ళిద్దరికీ కూడా.
ముఖ్యంగా ఆయన రాజకీయాల్లో యూత్కి, మహిళలకి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి పెద్దపీట వేయటం, తద్వారా ఒక సామాజిక న్యాయాన్ని అనేదాన్ని ముందుకు తీసుకెళ్ళటం అనేది ఎప్పటికీ రెలవెన్స్ ఉంటుంది. అందులో ముఖ్యంగా భారతదేశం లాంటి దేశంలో ఎక్కడైతే మీకు ఎక్కువ మంది పేదలు, వెనుకబడిన వర్గాలు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రాజకీయంగా చైతన్యపరచాలి, వాళ్ళని కూడా రాజకీయాల్లో భాగస్వాములు చేయాలి, అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అనేది వారి సిద్ధాంతం. కాబట్టి ఆ సిద్ధాంతాలకి ఎప్పటికీ రెలవెన్స్ ఉంటుంది. రాజకీయ పార్టీలు కూడా నేను అనుకోవటం ఇప్పుడు దేశవ్యాప్తంగా అదే పందాన్ని కొనసాగిస్తున్నట్టున్నాయి.
అదే అన్ని పార్టీలు అదే చేస్తున్నాయి. ఇప్పుడు ఆయన ఏదైతే స్టార్ట్ చేశాడో
ఇందాక మీరు ఒక మంచి మాట అన్నారు, ఎవరు కూడా దాన్ని వెనక్కి తీసుకోలేని పరిస్థితి,
ఇంకా వాటికి మెరుగుపరచాలి తప్ప వెనక్కి తీసుకునేది లేదు.
నిలువపరచాలి తప్ప
ఆయన చేసిన ఏది కూడా వెనక్కి తీసుకోగలిగేది కాదు. వాడికి ఇంకా మెరుగులు దిద్దాలి, మెరుగులు దిద్ది వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. ఇప్పుడు ఊరికే సపోర్ట్ చేయటం కాదు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కానీ లేకపోతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ స్వశక్తితో నిలబడే విధంగా డెవలప్ చేయాలి. అసిస్టెన్స్ నుంచి డెవలప్మెంట్కి తీసుకెళ్ళాలి.
డెవలప్మెంట్ మూడ్లోకి వెళ్ళాలి. తర్వాత అంటే లాస్ట్గా ఎన్టీ రామారావు గారితో మరిచిపోలేని అనుభవం ఏమైనా ఉందా మీకు? మీకు అంటే కృష్ణ గారికి కాదు, కృష్ణ గారికైనా మీకైనా కూడా, మీ కుటుంబానికైనా.
అన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడు నా పెళ్ళికి వచ్చి ఆశీర్వదించారు
మీ పెళ్ళికి వచ్చారా?
మద్రాస్లో. అట్లా మర్చిపోలేని తీపి గుర్తులు చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు.
చాలా ఒకటి రెండు కాదు. సో అవి ఎప్పటికీ మీకు పదిలంగా ఉంటాయి, జ్ఞాపకాలు కానివ్వండి, అనుభూతులు కానివ్వండి. అది అంటే ఆయన
ఆయన కుటుంబంతో కూడా ఆయనతో ప్రత్యేకత అనుభవం ఉంది. అలానే వాళ్ళ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ కొడుకులు కానీ కోడళ్ళు అల్లుళ్ళు అందరితోటి ఒక్కొక్కరితో ఒక్కొక్క అనుబంధం, అందరితో ఈక్వల్ కాదు, ఒక్కొక్కరితో ఒకటి.
అంటే కుటుంబానికి కూడా ఎనలేని ప్రాధాన్యం ఆయన ఇచ్చేవాళ్ళు కదా. ఎంత బిజీగా ఉన్నా, రాజకీయాల్లో ఎంత దీనిగా ఉన్నా కూడా కుటుంబానికి కూడా సమయం ఇవ్వాలి, వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళని అసలు రాజకీయాల్లోకి ఆయన ప్రమేయం లేకుండా చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఆయన సీఎంగా ఉండగా వాళ్ళ కుమార్తెలు కానీ కుమారులు కానీ ఏనాడు సెక్రటేరియట్కి వెళ్ళిన పరిస్థితి కూడా లేదు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజుల్లో చాలా గొప్ప విషయం. అట్లాంటి పొలిటీషియన్స్ని మనకి
మాకంటే బంధువుల్లాగా అయిపోయారు. ఇప్పుడు మేము ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి సిస్టర్ మనవరాలే మా కోడలు.
ఓకే
ఈ బంధుత్వం ద్వారా వాళ్ళు
మరింత సన్నిహితులయ్యారు,
ఎక్కువ ఫ్రీక్వెంట్గా కలవటం ఏదో ఒక ఫంక్షన్స్లో. ఇదివరకు ఫ్రెండ్షిప్లు మద్రాస్లో ఉండే, ఇక్కడికి వచ్చినా కూడా ఫ్రీక్వెంట్గా
బంధుత్వాలు కూడా వచ్చినాయి ఎన్టీ రామారావు గారి కుటుంబంతో అనేది ఒక మంచి అనుభూతి మీకు కూడా. Thanks sir, చాలా మంచి విశేషాలు పంచుకున్నారు ఎన్టీ రామారావు గారి గురించి. ఇది ఆశేష్ గారు చెప్తున్నారు, ఎన్టీ రామారావు గారితో చాలా చక్కటి అనుబంధం ఉండేది. చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నా అవన్నీ కూడా అవి ఆయన తన మనసులో పెట్టుకోకుండా ఎప్పుడు కలిసినా కూడా చాలా ఆప్యాయంగా పలకరించేవారు, అదేవిధంగా చాలా ప్రోత్సహించేవారు అని చెప్తున్నారు. ఇది ఆశేష్ గారితో ఇంటర్వ్యూ. నమస్కారం.
నమస్తే.